ఈరోజు మనము ఒక లాస్ట్ ఒక 4 డేస్ బ్యాక్ ఒక ఇది జరిగింది. ఒక మైనర్ గర్ల్ని స్కూలు ఇక్కడ నాగలక్ష్మి స్కూల్లో చదువుకునే ఒక 8th class పాపని ఒక వ్యక్తి ఆమెని సంబంధించి కొన్ని అసభ్యమైన ఫోటోలు అవి పెట్టాడని, తర్వాత దాని మీద మనం ఈ కేసు ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మనం కేసు రిజిస్టర్ చేసిన తర్వాత దర్యాప్తులో భాగంగా మనకు తేలింది ఏంటంటే, ఈ వ్యక్తి ఈ మైనర్ గర్ల్కి సంబంధించిన ఇంటి ముందుగా ఒక ఫోన్ నెంబరు, వాళ్ళు కాంటాక్ట్ నెంబర్ ఒకటి వేసి ఉండటంతో ఆ కాంటాక్ట్ నెంబర్కి ఆ వ్యక్తి ఎర్రబాలానికి సంబంధించిన ఒక వ్యక్తి, ఒక కుర్రవాడు ఆ ఫోన్ నెంబర్ తీసుకుని ఆ అమ్మాయి 8th class చదివే అమ్మాయి యొక్క ఫొటోస్ని, హెడ్ని మార్ఫింగ్ చేసి వేరే న్యూడ్ బాడీ మొత్తం అటాచ్ చేసేసి ఆ ఫొటోస్ అన్నీ కూడా షేర్ చేయడంతో ఆ అమ్మాయి చూసి ఆ అమ్మాయి బాధపడిపోయి సూసైడ్ అటెంప్ట్ చేయటం, తర్వాత ఈ విషయం తెలిసిన తండ్రి హార్ట్ అటాక్ రావటం ఇవన్నీ జరిగింది. తర్వాత దానిలో భాగంగా వాళ్ళు వచ్చేసి న్యాయం కోసం పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వగా, ఆ రిపోర్ట్లో భాగంగా దర్యాప్తులో భాగంగా ఆ చేసిన వ్యక్తి ఎవరు ఏంటనేది అతన్ని తేల్చి అతన్ని మేము కస్టడీలోకి తీసుకుని అతనికి మంచిగా కౌన్సిలింగ్ చేసి అతన్ని ఈరోజు పోలీసు లాంఛనాలతో మొత్తం అతన్ని కంప్లీట్ చేసిన తర్వాత అతన్ని రిమాండ్ నిమిత్తము కోర్టు వారికి ఈరోజు పంపించడం జరుగుతుంది. దీనిలో భాగంగా మేము చెప్పేది ఏంటంటే, ఎవరు కూడా పిల్లలు చదువుకునే వాళ్ళు కానీ ఎవరైనా సరే పిల్లలు ఎటువంటి తెలియని వ్యక్తులతో సంభాషించడం కానీ, తర్వాత ఎలాంటి ఫేస్బుక్ ద్వారా కానీ, తర్వాత ఇన్స్టాగ్రామ్లో కానీ అపరిచిత వ్యక్తులు ఎవరైనా పరిచయం అయ్యి తర్వాత మనకు కాంటాక్ట్లో ఉన్నట్లయితే వారికి కొంచెం జాగ్రత్తగా ఉంటూ అటువంటి డౌట్ వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా పోలీసు వారిని సంప్రదించి పోలీసు చేసినట్టయితే ఎవరు మీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పిల్లలు ఈ మోసకారుల బారిన పడుకోకుండా ఇటువంటి సంఘటనలు గురి కాకోకుండా మేము చర్యలు తీసుకుంటానికి అవకాశం ఉంటుంది. ఈ కేసులో ముఖ్యంగా బాగా మా ఎస్ఐ గారు, మా టీం మొత్తం కూడా చాలా బాగా పనిచేశారు. వాళ్ళ ప్రత్యేకంగా వారికి వాళ్ళ టీంకి ప్రత్యేకంగా అభినందనలు. దీంట్లో ప్రత్యేకంగా ఇటువంటి కార్యక్రమాలు చేసిన ఆడపిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ ఎవరినైనా సరే ఇటువంటి కార్యక్రమాలు చేసి వాళ్ళని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం చేసినా ఎటువంటి పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే, మగ పిల్లలు కానీ ఎవరైనా, వాళ్ళని ఈ పోలీస్ కేసు అనేది వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తుంది. వాళ్ళు ఎటువంటి ఉద్యోగాలకు కానీ దేనికి కానీ పనికి రాకుండా పోతుంది. తర్వాత మా పోలీసు వారు కూడా వారిని ఎటువంటి చర్యలకు పాల్పడిన వ్యక్తుల మీద మాత్రం కఠినంగా, చాలా కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. వారి కౌన్సిలింగ్ కూడా చాలా తీవ్రంగా కఠిన కౌన్సిలింగ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో ఈ ఆడపిల్లల విషయాల్లో మాత్రము ఎవరైనా సరే ఎటువంటి తప్పుడు కార్యక్రమాలకు పాల్పడిన వారిపై మాత్రం మంగళగిరి రూరల్ పోలీసు ఎప్పుడూ కఠినంగా వ్యవహరిస్తుంది. వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటుంది. కోర్టుకి రిమాండ్ దాకా తరలిస్తుంది.